జలగన్య పార్వతి అని అంటారు.
అవునా? నీకేమన్నా అయ్యిందా?
నువ్వు అయినావు లేదా?
అదే అమ్మయ్యా, ఉండమ్మయ్యా, అయినావా లేదా ఏమి?
అయినావా లేదంటే
అదే దూలంగా పెడతారు చూడమ్మయ్యా.
ఏయ్ దో దూరం కాదురా, దూరం కూర్చొని పెడతారు.
దూలంగానే యాడ సుట్టింటికా దాన్ని పెట్టున్నారు చూడు.
అదే అమ్మయ్యా, ఇంటి పక్కన కూర్చొని పెట్టే గుడిసేసి ఒక గిన్నె, ఒక గ్లాసు, పౌడర్ డబ్బి, కాటికి డబ్బి అర్థం ఇచ్చి పెడతారు. అది
అర్థం అర్థం కాదు
అర్థం.
అమ్మమ్మో. అంటే నేను సమర్థ పెట్టినాను లేదంటున్నావా?
అదే అమ్మయ్య, పెద్ద మనిషి అయితే లేదని అడిగినమ్మయ్యా.
పెద్ద మనిషి ఒకసారి చిన్న మనిషి ఒకసారి కూడా అవుతారా?
అదే పెద్ద చేస్తారు, పెద్ద మనిషి అయితే సార్త పెట్టివా?
పెద్ద మనిషి అంటే ఏందమ్మా? పెద్ద పెట్టుకున్నారు తెలిసిన లేదు.
ఆమెను అడుగు.
ఏమా పెద్ద మనిషి అంటే ఏంది అది? అదే అవుతారు.
ఓమే, నీకు తెల్లదా?
నాకు తెల్లెద్దు పుల్లెద్దు.
కాదు మ్యా, ఒక గ్లాసు, ఒక అద్దము, ఒక గిన్నె,
అర్థం కాదంట, అర్థం అంటది.
ఒక సొంబు, పక్కన గుడి చేసే పిసికి పిసికి పెడతల్లా.
ఏంది పిసి పిసి పెట్టేది వచ్చే ముద్దు మొహందనా?
ఏ గుత్త పిండా?
ఛీ, అది గుత్తపిండి కాదే, ఉద్ది పిండి.
అదే గుత్త, మేము గుత్త పిండిదా అంటామమ్మా.
నీకు రోలు సక్రంగా తిరిగేలేదు
నేను నేను
అమ్మయ్యా. వాళ్ళు నిన్న మట్టి దోసి బాగా తొక్కు పెట్టినారు.
ఈయన బాగా బాగా వచ్చున్నాడు తెలుస్తాడు. నువ్వు ఊరు కులికినావనుకో, ఆయన ఇంజక్షన్ వేస్తాడు, మన తెల్లారి కూడా పోను కూడా పోలేవు.
ఏం ఇంజక్షన్? ఇంజక్షన్
అదే గొడ్ల హాస్పిటల్ వేస్తారు ఇంత పొడుగు.
మీ అమ్మకేస్తే నువ్వు పుట్టినవి ఆ ఇంజక్షన్
అదే అదే
అంటే నేను
నువ్వే
మళ్ళా నేనంటే
అయిపోయినానమ్మా.
ఏమైపోయినావా?
అదే మెచ్యూరిటీ.
నాకు ఇంగ్లీష్ వచ్చాలమ్మో.
మెచ్యూరిటీ. మా నాయన చదవలేదబ్బా.
ఏం కూడా ఒకసారి వాళ్ళు మనవరాలు అయిపోయింది, నువ్వు రావాలి ఖచ్చితంగా చేసుకోవాలనింది. అప్పుడు రాలా, బయట కూర్చున్నా. నేను రాత్రి పెడతాను, నువ్వు వచ్చి చేసుకోవాలా.
అమ్మాయి తెలుగులో చెప్పమ్మా, ఇంగ్లీష్ పీస్ నేను చదవలేదా?
ఆట పెడతాను, ఆటకు వచ్చి పో రాత్రి కనింది, నేను రాలా దాన్ని చెప్తా.
సరే
మెచ్యూరిటీ అయిందంటే నాకేం తెలియదమ్మయ్యా.
నేను వస్తానని కొంపలో లేకుండా దాక్కుంటావు పోయి.
అంటే అయిపోయింది,
ఏ బాగాలేదురా, యాడికి పనిగా పోయి
ఏరా లేదా?
లేదు, నాకు తెలుసు ఏడ విన్నారు.
మా అల్లుడికి
అయిపోయినావా?
నేను అయిపోయినానమ్మా.
చెప్పేసి
సరే, నీకు అయ్యిందా?
ఏంది అదే?
అది పెళ్ళు
పెళ్ళోనా? పెళ్ళి
పెళ్ళో గిల్లు అంటారు చూడది.
పెళ్ళా? మే నాకు
నీకు
నాకు
నువ్వు నాగబాకమే అయిందే లేదో చెప్పు.
అయిపోయింది
ఒక తడవ, రెండు తడవలు, మూడు తడవలు, నాలుగు తడవలా,
ఒకరోజు బెల్లం వేసి ఇచ్చేయండి రా.
పెళ్ళి కూడా. అన్నిసార్లు మూడు నాలుగు తలలు అవుతుందా?
ఐదారు మంది చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారులే.
అడిగేది నేను కదా నిన్న. పెళ్ళి అయిపోయిందా?
అయిపోయింది.
నీ మొగుడు పేరా?
పతివ్రతకుండే స్త్రీలు కట్టుకున్న భర్త పేరు ఎవరన్నా తమ నోటితో చెప్తారా?
ఈనాడుండా
కట్ట కావాలా?
బాగా అడుగుతున్నావా?
సంతకాడు సడుగులు మా సడుగుడు సడుగుడు అంటున్నాడే నన్ను.
అదే కథ బాగేంటండా లేదు అడుగుతానా.
పోయి అంటే నువ్వు ఒకటి మాత్రం పత్తి పెడత బయట ఉండేవాళ్ళు పలగాకలా.
కావాలని చెప్పండి ఎత్తి
పలగాకులు
ఏమే ఏమే
పతి పెడుతుండేవాళ్ళంటే
పతివ్రతకుండే స్త్రీలు కట్టుకున్న భర్త పేరు ఎక్కడ బయట చెప్పరు.
అదే నేను చెప్పింది, అంతా పతివ్రతలు కాదు, మొగలు చెప్పరు.
వీళ్ళు పలగాకులు ఏమైతే పత్తిట్లా
వాళ్ళు ఎట్ట పతివ్రతలు, నేనెట్ట కాదంటావు? మరి
నువ్వు ఎట చెప్తున్నావు కదా.
నేనెట్టంటే నా భర్త ఎక్కడన్నా బయట పోయి వచ్చినాడు అనుకో, ఏడో చేను కడుకో లేకపోతే ఏడన్నా టౌన్కో పేటకో ఎడకో పోయి వచ్చినాడు అనుకో,
ఆ ఆ
యాడికంటే ఆడికి వేసేస్తా ఉంటారులే.
ఆ ఆ
నా భర్త ఇంటికి వచ్చినప్పుడు శుభ్రంగా బంగారు పళ్ళెం తెచ్చి నా భర్త పాదములు పళ్ళెంలో పెట్టి కాళ్ళు శుభ్రంగా కడిగి ఆ నీళ్లు తీసి నెత్తిన చల్లుకుంటా.
ఆ ఆ ఆ కడిగి పోయే సోత వాడు ఏడాడు తిరిగేసి ఎంగిలి మంగళ దూకుని ఇంటికి వచ్చి వాడు కాళ్ళు మళ్ళీ నెత్తిన చల్లుకునేదంట.
మరి ఇంకేం చేయాలా?
మనం శుభ్రంగా తెల్లవారులేసి తలస్నానం చేసుకొని పసుపు పూసుకొని బొట్టు పెట్టుకొని పోక కట్టుకొని మన ఇంట్లోనే ఉంటాము. ఆ నా బట్ట ఏడాడు తిరుక్కొని ఏడాడు వచ్చినాడు వాడు కాళ్ళు మన నెత్తిన చల్లుకునేంట.
వచ్చిపోయే వాళ్ళంతా చూస్తా
నేను అట్టంతా చేయనమయ్యా.
ఇంకేట చేస్తామయ్యా?
మరే
నా మొగుడు ఏడ తిరుక్కొని వస్తుంటే కూడా ఇంటికి రావడము, నా కాళ్ళు కడిగి ఆ నీళ్ళెత్తి వాడి నెత్తిన పోస్తా.
వాడిని ఎత్తించు బాబా ఏమిందా పతి పెడతా నువ్వు కాదమ్మా.
నీ కాళ్ళు కడిగి ఆయన నెత్తిన పోస్తావు.
అవునా?
నువ్వు సరైన పెద్ద పతివ్రతకుండావమ్మా.
ఆ బ్రాంచ్ షాప్ కూడా పోతా నా బట్ట, బాబు నా బట్ట, వాళ్ళు ఎవరు చూసింటారు ఇంగ్లంతా తొక్కేస్తారు నా బట్ట.
తొక్కేసి వస్తాడు సోపులాగా తీసేసి.
ఆ కాట వాడికి అదేలే అలవాటు.
ఏమా యారు తిరిగేసి యారు నా బట్ట ఉన్నాడు మినిమాల బట్ట నా బట్ట.
ఎవరిదే?
ఆయనకి ఏటుకలు దండి కొనాలే, నీకు తెలీదు.
తీస్తున్నా వీడియో.
మెల్లిగా పాంపుల మొత్తం వస్తాడు బయటికి. ఆ నా బట్ట అట్ని తిరిగేసి తిరిగి వచ్చేదినా ఆయన కాళ్ళు కడుక్కోని అంటున్నావు.
అంతే నొక్కు నొక్కాలి. ఇది నొక్కితే నొక్కేసిన పోతుంది నెంబర్లు పోతా ఉంది ఈడ.
కాదమ్మా, నా భర్త పేరు చెప్పాలంటే సిగ్గాయే కదవమ్మా.
అది.
చిన్ననాటి నుండి
చిన్ననాటి నుండి వాడి పేరు చెప్ప వాడికలేదమ్మా.
నా మొగుని పేరు చెప్ప మర్యాద కాదమ్మా.
పేరు చెప్ప వాడిగా లేదమ్మా.
అమ్మా హితముగపతి పేరు ఈ సదులు చెప్పగరాదు. అమ్మా చెల్లారా, కట్టుకున్న భర్త పేరు ఏ రోజు తమ నోటితో చెప్పరాదు పతివ్రత ఉండే స్త్రీలు.
చెప్పకూడదా?
కానీ ఆపదకు మించిపోయిందనుకో, ఆపద మించిన తర్వాత భర్త పేరు చెప్పినా అది తప్పేమి లేదు. కాబట్టి నా భర్త పేరు చెప్పేమంటారా?
మేయ్ ఎన్ని తుడితే చెప్పేది?
నా భర్త పేరు చెప్పు. నా భర్త పేరు
ఛీ, నా భర్త కాదు, నా భర్త.
అదేమో నా భర్త.
సరే ట్రైటా
ఎట్రా ఎట్రా అని ఫోటోలు కూడా దాటించు దూడుకుని వెళ్ళిపోతున్నావు నువ్వా?
కాదు మ్యా, నీ భర్త పేరు చెప్పొద్దు కానీ ఆయన పేరు అని చెప్పా.
ఆయన అంటే ఆయన ఎవరు?
ఆయన భయ
మో ఆయన ఉండలేదా తిరుపతిలో షాపింగ్ మాల్ ఆయనమా?
ఆయన మా అన్న పేరు చెప్పండి.
అమ్మమ్మో, నా భర్త పేరు ఏమంటున్నారు?
ఏమమ్మా?
బ్రహ్మను కన్నా బ్రహ్మ ఆది మహాబ్రహ్మ,
గరుడాది మా బ్రహ్మ
ఆది మహాబ్రహ్మ కుమారుడు అంగీక మహాముని, అంగీక మహాముని కుమారుడు సత్య గౌతమ బ్రహ్మ.
అంగేగా మాముని. ఆ
నా భర్త పేరు గౌతమ బ్రహ్మమ్మ.
అయ్యో సంబడమా, అరకాస బెల్లమా, ఊరంతా పంచనదంట ఎవరు.
ఆరకాసు బెల్లం ఎంత వస్తుంది? అది కూడా ఊరంతా పంచేది అనుకుంటాదా?
ఒకరో అది నిజం. నీ బయట ఆమె ఆమె కూడా.
ఆ పేరు చెప్పేదానికి నేను ఇతని, నేను పతి ఇతని, నేను పతి.
అట్టే కూర్చోలే, ఎవరు రారు.
నా బట్ట పేరు, నా బట్ట పేరు.
సరే నీకేమైనా పుట్టిందా?
వస్తాను క్లియర్గా,
ఏంది కడుపులో పుండా?
క్లియర్గా రాలేదా?
ఇప్పుడు చూడిపోయి ఆ హాస్పిటల్ తెగ్గోసి తెగ్గోసి పండు పెట్టేస్తున్నారా?
గర్భ సంచిని ఎత్తేస్తున్నారు అనేసి
ఏ ఏ ఏ చేస్తున్నారు?
చేస్తున్నారా? అమ్మమ్మో, ఎప్పుడైతే నాకు నా భర్తకు పెళ్ళయి అరవై సంవత్సరాలు అయిపోయింది,
ఓయ్
యూట్యూబ్లో పెట్టేదానికి.
అరవై ఏండ్లు అయిపోతుంటే అమ్మా అని పిలువు నాకు ఒక ఆడబిడ్డలే, నాయన అని పిలువు నాకు ఒక మగబాలుడు లేదు. అపుత్రస్య గతినాశనగా పుత్ర సంతానం పూజ్యముగా లేకుంటున్నది.
ఎన్నేళ్ళా ఊరికి ఉండరా
అరవై సంవత్సరాలు. ఊరికంటే ఊరికంటే
ఇన్ని రోజులు? కాదు మ్యా, అట్టా మంచం మీద పడుకొని గిల్లుకొని పచ్చుకునేది కూడా లేదా?
అరవై సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఆరు నెలలకి బిడ్డను ఎత్తుకుని వస్తున్నారు కదా మా పెళ్ళి అయ్యి ఆరు నెలలకా?
పెళ్ళి ఆరు నెలలకు కూడా బెడ్ యా ఆరు నెలలకు బిడ్డ వచ్చేస్తుందా?
పెళ్ళికి ముందు పెళ్ళికి ముందు నాలుగు నెలలు, పెళ్ళి అయినాక నాలుగు నెలలు, ఆరు ఎనిమిది ఆరు నెలలు.
పది నెలలకి అంత బిడ్డను ఎత్తుకుని వస్తున్నారు.
ఛే, ఎప్పుడైతే సంతానం లేకుండా శ్రీశైలమే కదిలిపోయి శ్రీశైలంలో మల్లికార్జున స్వామిని ఏడు గడిలో ఒక తపస్సు పట్టినాడు. తపస్సు పడితే ఆనాడు ఆ శ్రీశైలం నుండి మల్లికార్జున స్వామి నాకు సంతానం ఇచ్చినాడు. లేక లేక కన్నాను లోకరక్ష కొడుకుని, వరముండే కన్నాను ఒక్కడే కొడుకుని, గొడ్డుండే కన్నాను గోబాబి కొడుకుని.
లోకరక్షక కొడుకనే ఒక్కడే కొడుకనే గోబాబే కొడుకనయ్యా.
ఎప్పుడైతే ఈశ్వరుడు ఏమి సంతానం ఇచ్చినాడు తెలిసినా?
ఆ
తల్లి గర్భాన జన్మిస్తే నీసు వాసన కౌసు వాసన గవ్వు గౌలని చెప్పి తల్లి గర్భాన జన్మిస్తే ఈ ప్రకారం ఉంటున్న తల్లి గర్భాన్ని సత్తు బండగా వించి ఆ సత్తు బండను ఓర్పించి సత్యమా జమదగ్నిగా నాకు చక్కని కుమారుడు జన్మించినాడు.
ఆ ఆ ఆ ఆ ఆ
వాడికేం రాలా?
ఏందా
నల జావా గిల్ జావా.
తీసుకు.
పరకరతో కొట్టకూడదు. నేను ఇంకా అరవై ఏళ్ళు బిడ్డలు లేకుండా నేను పోయి ఈశ్వరుడు కాడ సంతానం తెచ్చుకుంటే
రే ఇప్పుడు పిల్లకాయలు జ్వరం పాడంత వస్తాను ఊరికన్నా ఉండద్దా అట్ట తేలాలు పడతారు.
బిడ్డ పుడతానే వస్తారు కదా, మన నెల జవాబు పాడు ఉండదు లేదో చూస్తారు పెద్దోళ్ళు.
మీకు వచ్చి పూసి ఉంటే నాకు ఈ బాధ లేకుండా. అమ్మా చక్కగా ఈనాటికి మాత్రము ఐదేళ్ల వయసులో ఈనాటికి పట్టి పల్లికోటంలో వేసున్నాను. ఆ పిల్లవాడు పోయి చాలా రోజులైపోయింది. నా కొడుకు ఎప్పుడు రాబోతాడో చూడబోతాను.
కానీ ఉన్నాడు మాత్రం శివుడు జమదగ్ని మాత్రము నేరుగా కదిలి ఆ తల్లి దేవాన్ని కదిలి వచ్చినాడు. ఆ తల్లికి ఎదురుగా కదిలి వచ్చి తల్లికి మాత్రం దండ ప్రమాణం చేస్తున్నాడు కుమారుడు జమదగ్ని.
ఎట్టా
ఓ తల్లి దండమో దండమమ్మా,
ఓ తల్లి గారు
నీ పాదములకే దండమమ్మా.
దండమో దండమమ్మా,
ఓ తల్లి గారు
నీ పదములకే దండమమ్మా.
శరణమో శరణమమ్మా,
తల్లి గారు
నీ పాదములకే శరణమమ్మా.
దండమో దండమమ్మా,
ఓ తల్లి గారు
నీ పదములకే దండమమ్మా.
దండమ దండమో మాయమ్మ,
దండ దండమో
నీ పాదములకే దండమమ్మా.
పదములకే దండమమ్మా.
శరణ శరణమో మాయమ్మ,
శరణ శరణమో మాయమ్మ,
నీ పాదములకే శరణమమ్మా.
పదములకే ఓ శరణమమ్మా.
దాగే దాగే తల్లికే రెండు దండములో పెట్టను
తల్లికేమో తాగి తాగి తల్లికేమో నేను దండముల పెట్టి
తల్లికే వంగి వంగే తల్లికి వందనాలు పరిసే
తల్లికేమో వంగి వంగి తల్లికేమో వందనాలు పరిచే
తల్లికేమో మనకంటే ఎత్తారు నేను మరివిగా తెలిసే.
అద్దవులా మణికంటే అద్దవులా మణిగా నిలిచే
ఆ దండమ దండమో మాయమ్మ నీ పాదములకే దండమ, శరణ శరణమో మాయమ్మ నీ పాదాలు దాగి దాగి తల్లికే దండములు పెట్టి వంగి వంగి తల్లికి వందనాలు మనగట్టి అద్దాలు మరివిగా నిలిచే నీ పవిత్రమైన అదే నీకు వందనాలమ్మా.
పాదములకే దండము, నీ పాదములకే చరణము, దండములో పెట్టి వందనాలు పరిచే మణిగా నిలిపే.
ఎరా
ఆ
ఆ
ఎప్పుడు మాత్రము తన కన్న కుమారుడు పల్లికూటం పోయి తిరిగి వచ్చి కన్న తల్లికి దండం పెట్టినాడు. ఆలోచన పట్టిన జలగన్య పార్వతి కొడుకు దండం పెడితే తల్లి గుండె ఏం చెయ్యాలా?
కనెక్టే కదా. స్టాప్ చేయాలంటే ఇదా అదే చేసేస్తే స్టాప్ అయిపోతుంది.
సుఖీ చల్లగా నిండు నూరేళ్ళు దీర్ఘాయుగా వర్ధిల్లు నాయన.
నువ్వు బిన్నే పోతావు లేదని చెప్పాలా?
బిన్నే పోతావా?
మళ్ళీ అదే నొక్కినంటే మళ్ళీ వస్తుంది.
నీ పోటీ యాదవరికి చెప్పేది నువ్వు బిన్నే సావలేదురా.
అదే ఆడ నుంచి కంటిన్యూ
వచ్చే పింఛన్ డబ్బు కూడా రెండు రెండు నిమిషాలకి బెరుక్కొని వెళ్తుండావు.
నాకు ఇప్పుడే పింఛని రాదులే,
నీకు కాదు మీ అమ్మకి వచ్చిన పింఛను,
మా అమ్మకు పింఛని రాదు.
మీ నాయన సావలేదంటావా? కాబట్టి ఎప్పుడు మాత్రం జలగన్య పార్వతి ఆలోచన పడింది. తన కన్న కుమారుడు వచ్చి తనకి దండం పెడుతున్నాడు. చూసినా అది జలగన్య పార్వతి, నాయనా మొక్కకు మొక్కకో ఓ కొడుక మగధీరుడవు నీవో
ఓ కొడకా, మొక్కకు మొక్కకు ఓ కొడకా, మగ తీరుడవా నీవు
ఓ కొడుకా నాయనా ఆడవారికే మ్రొక్కితే నీకు అపకీర్తి వచ్చురా.
మొక్కేదేను, వారికి మొక్కేదేను, అపకీర్తి కలుగున కొడకా.
ఒరే కుమారా, ఇలలో మగవాడివి నీవు, ఆడదాని నేను.
నీవు నేను
నువ్వు వచ్చి దండం పెడుతున్నావే, నీకు తగునా, నీకు న్యాయమేనా? ఒక మాటరా, నీకన్నా ఎక్కువైన వారు నీకే దండం పెడుతున్నారు.
ఓ అమ్మా,
మీ తండ్రి కన్నా ఎక్కువైన వారు మీ తండ్రికి దండం పెడుతున్నారు. ఇలలో ఆడదాని గుండె నాకు వచ్చి దండం పెడుతున్నావే, నీకు న్యాయమేనా, నీకు ధర్మమేనా రా కుమార్ అన్నది జలగన్య పార్వతి.
అమ్మా,
ఓయ్
ఆడవారికి ముక్కు తప్పు కీర్తి వస్తుందా?
ఆ
ఏ పురాణంలో ఉండాది, ఏ శాస్త్రంలో ఉండాది, ఏ గ్రంథంలో ఉండాది?
ఆ
ఒక మాట చెప్పమ్మా. అమ్మా, నవమనగా తొమ్మిది మాసముల కన్న తల్లివి నీవు
ఆ ఆ ఆ
కదా.
అవును,
ఈ తొమ్మిది మాసాలలో కష్టపడింది ఎవరు? నువ్వా మా తండ్రి?
నేనే కష్టపడినాను.
నువ్వే కష్టపడినావు.
ఆ
కానీ తల్లికి దండం పెట్టకూడదు అంటున్నావే, ఇది ధర్మమేనా?
ఆ ఏ
నువ్వు ప్రసవించేదానికి ఎన్ని అష్ట కష్టాలు పడినావు.
ఆ
కాబట్టి నేను నీ కుమారుని కదా, తల్లికి దండం పెడుతుంటున్నావే.
ఆ ఆ ఆ
అమ్మా, ఏ పురాణంలో ఉండాది, ఏ శాస్త్రంలో, ఏ గ్రంథంలో ఉండాది?
ఆ ఆ
ఒక్క మాట చెప్తాను వినమ్మా. అమ్మా, తల్లే తండ్రి,
తండ్రేమో
తండ్రే గురువమ్మా,
తల్లే దైవం, తల్లే గురువు,
గురువే దైవమో,
దైవమేమో ఓ అమ్మా
తల్లిదండ్రులకే మించినా గురువులో లేరు,
తల్లిదండ్రికి మించిన గురు దైవము లేదు.
అత్తమామకి మించినా ఆ తల్లిదండ్రులు లేరు,
దమామకి మించిన అల్లుడెందుకమ్మా
చాలించవో మాయమ్మ
ఆయమ్మ
ఈ జాగులు మాను,
లాలించి మాయమ్మ
ఆ
లాగోదేమాను.
అమ్మా, నన్ను ప్రశ్నిస్తే ఎవరు చూపించినావు?
అదిగో మీ
మొట్టమొదటి ఇదిగోనైనా మీ తండ్రిని తండ్రిని చూపించినాను,
మా తండ్రిని ఎవరు చూపించినాడు?
అదిగో గురువు అని గురువుని చూపించినాడు, నాలుగవది దైవాన్ని చూపించినాడు.
గురువుని ఎవరు చూపించినాడు? నాలుగో వాడు దైవం.
ఆ ఆ
అమ్మా, ఇలలో తల్లిదండ్రులే దేవుళ్ళు కదా, కాబట్టి తల్లికి దండ పెడితే ఏ తప్పు ఉండదమ్మా.
అవును. ఆ అయితే నాయనా ఒక్క మాట, నిన్ను విద్యాభ్యాసము కోసమని గురువుల వద్దకు పల్లికూటానికి పంపించినాను.
ఆ ఆ ఆ
నాలుగు వేదములు, ఆరు శాస్త్రములు, పద్దెనిమిది పురాణములు, అరవై నాలుగు తత్వములు, నూట ఎనిమిది కాలజ్ఞానములు దివ్యముగా చదువుకొని రమ్మని చెప్పి.
ఆ
ఆ
కానీ నువ్వు గురువు దగ్గరికి పోయి పల్లికూటాన్ని వదిలి ఈ తల్లుండే దివానానికి కదిలి వచ్చినావే, నీ వచ్చిన కార్యార్థం ఏమి నాయనా?
ఆ ఓ అమ్మా, నన్ను యమున వారి నుంచి వేపించిపోతున్నారంట.
ఆ ఆ
పదహారు ఏళ్ల వరకు ప్రజలలో ఉంటా, పదిహేడు సంవత్సరాల మాత్రం యమున వారు నన్ను ఏపించిపోతున్నారు.
ఆ ఆ రేసుల కోన, ఆ పక్షుల కోన, ఆ
వెయ్యి చూస్తే కోన, రేకుల కోన, పగులు చూస్తే కోన, పక్షల కోన, ఎండ కన్ను నీడ కన్ను కనుక చత్తారు కోన కోన ఉన్నారంట.
సురేసులమ్మ కోన. ఆ ఆ
కాబట్టి నన్ను వరుడిగా తపస్సుకు పంపంటావా, లేదు ఎక్కడైనా కొంటె పాప చిన్న పాప చిన్న వివాహం చేస్తావా?
ఒరే నాయనా కుమారా, నా భాగ్యమే భాగ్యం కదరా.
ఆ ఏమ్మా?
ఏమంటే నవమాసాలు ఎన్నో అష్ట కష్టాలు పడి నిన్ను మోసి కన్యాను.
ఆ ఆ
ఈ రోజు ఒక్క కొడుకు పెళ్లి
వైకుంఠం అంటారు.
వైకుంఠం అంటారు.
వైకుంఠం అంటారు పెద్దలు.
ఆ ఆ
నీకు పెళ్లి చేసేదానికన్నా దానికన్నా భాగ్యము, దానికన్నా పుణ్యం ఇంకేమిరా ఉండదా?
ఆ ఏమి లేదురా, ఏమి లేదు.
ఏమో. ఆ ఆ
ఒక కొడుకే కదా. అయ్యో రామ, ఒక కొడుకు పెళ్ళి అనుకున్నామనుకో, ఏమ్మా పలానా మీ అందరి కూతురు కట్టుకోయామని చెప్పి పోయా పోయా వాడు తాగిపోతున్నా బట్ట, వాడు ఏం సంపాదించి పెట్టున్నాడు, నా నా కొడుకు ఏమి డబ్బులు ఇంజనీరు, రెండు రెండు లక్షల రూపాయలు జీతం తీస్తున్నాడు.
ఆ ఆ ఓయ్ ఆ ఆ ఉమ్ ఆ ఉమ్ ఆ డబుల్ ఇంజనీరు, ఆ ఆ
నా కొడుకు కట్టుకోవాలంటే నాలుగు నాలుగు బంగ్లాలు, ఆ నూరు గుంటల నేల, ఒక కిలో బంగారు, ఏమా ఒక కారు, ఇవన్నీ కానీ తెచ్చి పెడితే నా కొడుకుని కట్టుకుంటాను, ఇక్కడ ఇక్కడ చేసుకుంటాను అంటున్నాడు.
ఆ నాలుగు బంగ్లాలు, ఉమ్ ఆ ఆ ఆ ఆ ఆ అరే సర్దా. ఇప్పుడు
ఒక కొడుకు అంటే నాకే తక్కువ, ఐదు మంది ఆరు మంది ఏడు మంది ఒకటి నాకు ఒక కొడుకే, నా కొడుకే ఉండదా?
నేను సంపాదించినంత నా కొడుక్కి, నేను సంపాదించినాను చెరువు కట్ట కింద మూడు గుంటలు, ఆ మూడు గుంటలు
ఆ.
కాబట్టి.
కూడా.